చెంగయ్య లెక్కలు చూసుకుంటూ ఉంటాడు. అది చూసి దేవమ్మ అయితే ఏంటండి ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతుంది. కనిపించటం లేదా లెక్కలు చూసుకుంటున్నానని చెప్పి అంటాడు. మీ లెక్కలు మీ వడ్డీలు మీ అప్పులు ఇవన్నీ చూసుకుందరు కానీ మీ మీ కొడుకు జీవితం అలా అయ్యింది. మీ కొడుకు గురించి మీరు ఒక్కసారైనా ఆలోచించారా అని చెప్పి దేవమ్మ అంటూ ఉంటుంది. అది వినగానే చెంగయ్య అయితే ఒక్కసారిగా దేవమ్మ వైపు చూస్తూ ఉంటాడు. అవునండి, మీరు ఎలా చూసినా సరే ఇప్పుడు నేను మాట్లాడతాను. ఎందుకంటే నా కొడుకు జీవితం అలా అర్ధాంతరంగా ఆగిపోయింది. ఇప్పుడు వాడి వయసు ఎంతండి? వాడి వయసుకు మించి ఉన్నాడా వాడు? అలాంటిది వాడికి ఏ ఏ ఏ మంచి చెడు లేక అలా ఒంటరిగా ఉన్నాడు. వాడి గురించి మీరు ఒక్కసారైనా ఆలోచించారా? వాడి గురించి ఆలోచించండి అని చెప్పి దేవమ్మ అంటూ ఉంటుంది. అది వినగానే చెంగయ్య అయితే నాకు తెలుసులే, ఏం చేయాలో అది చేస్తాను, నువ్వేం నాకు చెప్పనవసరం లేదు, నాకు ఏదనిపిస్తే అది చేస్తాను, నాకు తెలుసు అని చెప్పి చెంగయ్య అంటూ మళ్ళీ లెక్కలు చూసుకుంటూ ఉంటాడు. అది వినగానే దేవమ్మ అయితే అయ్యో మీకు చెప్పేది అర్థం కావట్లేదా? ఈరోజు వాళ్ళిద్దరి పెళ్లి రోజు అండి. వాళ్ళ పెళ్లి రోజు కారణంగా వాళ్ళు మళ్ళీ ఒక్కటయ్యి వాళ్ళు మళ్ళీ కలిస్తే ఆ గంగని గంగాధర్ మళ్ళీ ఇంటికి తీసుకువస్తే అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు ఏం చేయలేరు కదా. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా జరుగుతుంది. అదేదో మీరు ముందే మేలుకొని ఇప్పుడే వెళ్ళి గంగాధర్ని ఇంటికి తీసుకురండి. ఈ రోజు ఎక్కడికి కదలకుండా ఇంట్లోనే ఉండేటట్టుగా చేయండి అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న చెంగయ్య అయితే అవును అది నిజమే, వాళ్ళిద్దరు కానీ మళ్ళీ ఈ రోజున కలుసుకుంటారా ఏంటా అని చెప్పి చెంగయ్య అయితే భయపడుతూ ఉంటాడు. ఇప్పుడు ఎలాగైనా సరే ఆఫీస్కి వెళ్ళి గంగాధర్ని తీసుకువచ్చేయాలని చెంగయ్య అయితే అనుకుంటాడు. If you like this video, please like, share and subscribe. Thanks for watching.